వృద్ధి కొరకు గణనాయకునికి నేను నమస్కరించుచున్నాను. ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం. వినండి. బ్రహ్మవిత్ ఆప్నోతి పరం, బ్రహ్మవిత్ తరతి జన్మ మృత్యు, బ్రహ్మవిత్ తరతి శోకం, బ్రహ్మవిత్ శాంతిం అత్యంతమేతి. పెద్దలు ఈ విధంగా చెప్తున్నారు. బ్రహ్మను తెలుసుకున్నవాడు ఉత్కృష్టమైన స్థానాన్ని పొందుతాడు, ప్రకృష్టమైన ఆనందాన్ని పొందుతాడు, అత్యధికంగా శాంతిని పొందుతాడు, నిర్విచారుడై జీవిస్తాడు. వినండి. ఓం ఋగ్బ్రాహ్మణారణ్యకాంతర్గత ద్వితీయారణ్యకస్థ ఐతరేయోపనిషత్. ఋగ్వేదంలో భాగమైన ఐతరేయోపనిషత్తు మూడవ భాగమునకు ఆత్మీయులందరికీ స్వాగతం. ఐతరేయోపనిషత్తును ప్రారంభించుకుందామా? కిందటిసారి ఎక్కడైతే ఆపామో అక్కడి నుంచి ముందుకెళ్దాం, సరేనా? తాహ ఏతాహ దేవతాహ సృష్టాహ అస్మిన్ మహత్యర్ణవే ప్రాపతన్ తం అశనా పిపాసాభ్యాం అన్వవార్జత్. ఈ సృష్టించబడిన దేవతలు గొప్పదైన ఈ సముద్రంలో పడిపోయినారు. తం అతనిని, ఆ జీవిని అసనా పిపాసాభ్యాం అన్వవార్జత్ ఆకలి దప్పులతో కలిపాడు. తా ఏనమ బ్రువన్నాయతనం నహ ప్రజానీహి యస్మిన్ ప్రతిష్ఠిత అన్నమదామేతి. ఆ సృష్టించబడ్డ దేవతలు బ్రహ్మగారిని ఈ విధంగా అడిగారు, మాకు ఆయతనం, చోటు, నెలవు చూపించండి. ఎక్కడైతే కూర్చుని ప్రశాంతంగా భోజనం చేయగలమో ఆ చోటుని మాకు తెలియజెప్పండి అని అడిగారు. ఆకలి దప్పులతో జీవిని ఆయన కలిపాడు కదా. ఆకలి దప్పులతో కలిపాడు అంటే ఆకలి తీర్చుకోవడానికి, దాహం తీర్చుకోవడానికి అన్న పానీయాలను ముందు ముందు సృష్టించబోతున్నాడు కదా. వాటిని ఆనందంగా మేము తినాలంటే మాకు చోటు చూపించండి అని ఈ దేవతలు అడిగారు. దేవతలంటే ఎవరు? బ్రహ్మదేవుడు జీవిని సృష్టిస్తున్నప్పుడు వాళ్ళకి ఇంద్రియాలు ఏర్పడుతున్నప్పుడు ఆ వాక్ ఇంద్రియంతో పాటుగా ముడిపడి ఉన్న అగ్ని, ప్రాణ ప్రాణంతో ముడిపడి ఉన్న వాయువు, చూపు చూపు ఇంద్రియంతో ముడిపడి ఉన్న ఆదిత్యుడు అంటే సూర్యుడు, వినికిడి ఇంద్రియంతో ముడిపడి ఉన్న దిక్కులు, మనస్సు ఆలోచించుతుంది ఆలోచనతో ముడిపడి ఉన్న చంద్రుడు, చర్మంతో ముడిపడి ఉన్న ఓషధులు, మూలికలు, చెట్లు, అపానవాయువు నాభియందుండే అపానవాయువుతో ముడిపడి ఉన్న మృత్యుదేవత, రేతస్తో ముడిపడి ఉన్న నీరు. ఈ దేవతలు ఎనమండుగురు మాకు చోటు చూపించండి అని అడిగారు. తాభ్యో గామానయత్ తా అబ్రువన్ నవైనహ అయం అలమితి. వాళ్ళ కొరకు బ్రహ్మదేవుడు ఎద్దును తీసుకొచ్చాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఈ ఎద్దు మాకు సరిపోదు అన్నారు. తాభ్యో అశ్వమానయత్ తా బ్రువన్ నవైనహ అయమలమితి. వాళ్ళ కొరకు అశ్వాన్ని, గుర్రాన్ని తీసుకొచ్చాడు. ఇందులో కూర్చుని మీరు చక్కగా భోంచేయండి అని. తా బ్రువన్ నవైనహ అలమి అలమితి వాళ్ళు చెప్పారు, ఇది మాకు నా అలం సరిపోదు, మమ్మల్ని మోయడానికి ఇది సమర్థం కాదు అని చెప్పేశారు. తాభ్యః పురుషమానయత్ తా బ్రువన్ సుకృతం పతేతి. వాళ్ళ కొరకు ఆయన పురుషుడిని తీసుకొచ్చాడు. అప్పుడు వాళ్ళు అన్నారు, ఇది మాకు సరిపోతుంది అని. పురుషో వావ సుకృతం, ఇది వేదం చెప్పిన మాట. పురుషుడే సుకృతం, బాగా తయారు చేయబడ్డాడు అని. వినండి, నాన్నగారు ఈ ఉపనిషత్తుని నాకు బోధపరుస్తున్నప్పుడు, చూసావా అమ్మ, వేదమే చెప్పింది పురుషో వావ సుకృతం అని, అంటే మొగాడే చక్కగా తయారు చేయబడ్డాడు, సృష్టిలో మగ జంతువే అందమైంది అని చెప్పుకొచ్చారు. సింహం చూడు ఎంత బాగుంటుందో, మొగనెమలి ఎంత బాగుంటుందో, ఎద్దు అంటూ నాన్నగారు చెప్పుకొచ్చారు. నేను ఉపనిషత్తులన్నీ నాన్నగారి దగ్గరే చదువుకున్నాను. అది అయితే ఇక్కడ పురుషుడు అంటే జీవి. ఇప్పుడు ఎద్దును సృష్టించాడు, అశ్వాన్ని సృష్టించాడు అని అప్పుడే మనకి ఉపనిషత్తు చెప్పలేదు. అయితే మనం అర్థం చేసుకోవాలి, ముందు ముందు ఆయన ఎద్దు జాతిని అశ్వజాతిని సృష్టించాడు. వాళ్ళలో ఈ ఎనమండుగురు దేవతలను పెడదామంటే వాళ్లే చూడగలుగుతారు. ప్రతి జీవి చూడాలి అంటే కనుక ఆయన పుట్టిన ప్రతి జీవిలోని ఈ ఇంద్రియాది దేవతలను ప్రవేశపెట్టాలి. సో అందుకని ఇంద్రియాది దేవతలు అన్నారు, నువ్వు ఈ సృష్టి అంతట్లోని నేను ప్రవేశించాలి, ఈ ఒక్కటి ఒకటి పర్టికులర్గా తీసుకొస్తే సరిపోదు, మిగతావి మనలేవు, కాబట్టి మొత్తం నీ సృష్టిని తీసుకురా అంటే మొత్తం సృష్టికి ప్రతీక అయిన ఆ పురుషుడిని తీసుకొచ్చి ఇచ్చాడు. అప్పుడు వాళ్ళు ఆ ఇది సరిపోతుంది, ఇక్కడ మేము ఉంటాము అని చెప్పారు. అది ఇప్పుడు వాళ్ళు అడిగారు, తా అబ్రవీత్ యథాయతనం ప్రవిశతేతి.
ఇక మేము ఈ పురుషుల్లో ఎలా ప్రవేశించాలి కొంచెం చెప్పండి అని ఆత్మగారిని అడిగారు. అప్పుడు ఆత్మగారు చెప్పారు, మీరు ఏ విధంగా అయితే బయటకు వచ్చారో ఆ విధంగానే వెళ్ళండి. వాక్కు రూపంలో మీరు బయటకు వచ్చారు వాక్కును వెంట పెట్టుకుని, సో వాక్కును వెంట పెట్టుకుని మీరు పెడితేనే తిరిగి లోపల ప్రవేశించగలుగుతారు. ఇప్పుడు ఆదిత్యుడు లోపల ప్రవేశించాలి పురుషుల్లో అంటే ఆయన చూపును పట్టుకోవాలి. ఆ చూపు అనే ఇంద్రియాన్ని పట్టుకుంటేనే ఆయన లోపల ప్రవేశిస్తాడు. వాళ్ళకి విడదీయరాని సంబంధం ఉంది అని చెప్పారు. అప్పుడు వాళ్ళు అలాగే లోపల ప్రవేశించారు. వినండి, ఇక వినండి. ఈ ఎనమండుగురు దేవతలు బ్రహ్మగారు సూచించిన విధంగా తమ తమ ఇంద్రియాలను పట్టుకుని పురుషుల్లోకి ప్రవేశించారు. అగ్ని వాక్ భూత్వా ముఖం ప్రావిశత్. అగ్నిదేవుడు వాక్కుగా మారి నోటిలోకి ప్రవేశించాడు. వాయు ప్రాణో భూత్వా నాసికే ప్రావిశన్. వాయుదేవుడు ప్రాణంగా మారి జీవి యొక్క ముక్కులోకి ప్రవేశించాడు. ఆదిత్య చక్షు భూత్వా అక్షిణి ప్రావిశత్. సూర్యభగవానుడు చూపు కింద మారి కంటిలో ప్రవేశించాడు. దిశ శ్రోత్రం భూత్వా కర్ణౌ ప్రావిశన్. దిక్కులు వినికిడిగా మారి చెవుల్లోకి ప్రవేశించాయి. ఓషధి వనస్పతయ లోమాని భూత్వా త్వచం ప్రావిశన్. ఓషధులు వనస్పతులు ఆ వెంట్రుకల కింద మారి చర్మంలో ప్రవేశించాయి. ఆ చంద్రమాహ మనోభూత్వా హృదయం ప్రావిశత్. చంద్రుడు మనస్సు కింద మారి హృదయంలోకి ప్రవేశించాడు. ఈ ఉపనిషత్తు ప్రకారం ఆ ఆలోచించే మనస్సు అనే ఇంద్రియం హృదయంలో ఉన్నట్టుగా చెప్పబడింది. ఇప్పుడు ఆధునిక వైద్యశాస్త్రం ప్రకారం ఆలోచించేది ఇక్కడ మెదడులో ఉంటుంది అని అంటారు. అయితే ఈ రెండు కూడా లోకంలో అనిపిస్తుంది చలామణి అవుతూనే ఉంటాయని. నీ గుండెల మీద చేసుకుని చెప్పు, నిజం చెప్పు అంటారు. అంటే మనస్సాక్షి ఇక్కడ ఉందని. అలాగే ఒట్టేసి చెప్తున్నా అంటారు. సో రెండు విధాలా మన మనస్సాక్షి ఉంటుంది. సో మనస్సు అనే ఇంద్రియం ఉంది, దానికి అధిదేవత చంద్రుడు. మనస్సు అనే ఇంద్రియం, ఆలోచించే ఇంద్రియం ఉంది. ఆ తర్వాత అప మృత్యు అపానో భూత్వా నాభిం ప్రావిశన్. ఆ మృత్యుదేవత అపాన వాయువు కింద మారి నాభిలోకి ప్రవేశించింది. ఆపోరేతో భూత్వా శిష్ణం ప్రావిశన్. నీరు రేతస్సు కింద మారి జననేంద్రియాల్లోకి ప్రవేశించింది. ఇది ఇప్పుడు వినండి. తం అశనాయా పిపాసే అభ్రూతాం ఆవాభ్యాం అభిప్రజానీహీతి.
ఇప్పుడు ఆకలి దప్పులు అడిగాయి, మాకేది చోటు చూపించండి ఆత్మగారు అని. ఇప్పుడు ఈ ఎనమండుగురు దేవతలు ఇంద్రియాలతో ముడిపడి ఇంద్రియాలతో పాటుగా బయటకు వచ్చారు కాబట్టి వాళ్ళు ఇంద్రియాలతో లోపలికి వెళ్ళిపోయారు, ఇంద్రియాలుగా మారి లోపలికి వెళ్ళిపోయారు. మరి మీ ఏ ఇంద్రియాన్ని పట్టుకుని రాలేదు కదా, మీరు మమ్మల్ని పురుషుడితో కలిపి సృష్టించి అక్కడ పెట్టారు, మాకు చోటేది, మేము ఎలా ఈ పురుషుల్లోకి ప్రవేశించాలి అని అడిగారు. అప్పుడు బ్రహ్మగారు వాటితో ఇలా చెప్పారు. తే అబ్రవీతేతాస్వేవ వా దేవతా స్వా భజామి ఏతాసు ఏవ భాగిన్యౌ కరోమీతి తస్మాత్ యస్యైకస్యై చ దేవతాయై హవిర్గృహ్యతే భాగిన్యావేవాస్యామసనాయా పిపాసే భవతః. మీకు కూడా బ్రహ్మగారు ఆకలి దప్పులతో చెప్పారు, ఈ దేవతలతోనే మిమ్మల్ని భాగస్వాములుగా చేయుచున్నాను, ఈ దేవతలతో పాటుగానే మీరు కూడా కలిసి ఉండండి. కాబట్టి ఏ దేవతకి ఏ నైవేద్యం అయితే అర్పించబడుతుందో అవి మీరు కూడా భోంచేయండి, వాటిని మీరు కూడా కలిసి తాగండి. ఏతాసేవ భాగిన్యౌ కరోమి తస్మా యస్యై కస్యై చ దేవతాయై హవిర్గృహ్యతే భాగిన్యావేవాస్యాం అసనాయా పిపాసే భవతః. మీరు కూడా వాటి వాటిలో ముక్కలే, వాటిలో భాగాలే. కాబట్టి మనం తిన్నా తాగినా శరీరంలోని ఇంద్రియాలు అన్నిటికీ కూడా ఆకలి దప్పులు తీరుతాయి. ఈ ఆకలి దప్పులు ప్రతి ఇంద్రియానికి శరీరం అంతటి వ్యాపించి ఉన్నాయి. సో మనం భోజనం చేస్తే మొత్తం శరీరం అంతా సుఖపడుతుంది. ఇది బ్రహ్మగారు చెప్పారు. ఇది ద్వితీయ ఖండ. మనం ప్రథమ రెండు భాగాల్లోని ఐతరేయోపనిషత్తు ప్రథమాధ్యాయంలో ప్రథమ ఖండాన్ని పూర్తి చేసాం. ఇవాళ దేవుడి దయ వల్ల రెండో ఖండాన్ని పూర్తి చేయగలిగాం. ఈ ఐతరేయోపనిషత్తు మూడు అధ్యాయాలు కలది. మొదటి అధ్యాయంలో మూడు ఖండాలు ఉంటాయి. అందులో రెండు ఖండాలను ఇప్పుడు మనం పూర్తి చేసాం. మళ్ళీ కలుద్దాం, మూడవ ఖండని ప్రారంభిద్దాం. సెలవా మరి. ఓం వాంగ్ మే మనసి ప్రతిష్ఠిత, మనో మే వాచి ప్రతిష్ఠితం, ఆవిరావిర్మ ఏధి వేదస్య మే ఆణీస్థః, శృతం మే మా ప్రహాసీహి, అనేనాధీతేనాహోరాత్రాన్ సందదామి, ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి, తన్మామవతు తద్వక్తారమవతు అవతు మామవతు వక్తారమవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శుభం, శుభమస్తు, శుభం భూయాత్.